అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇదో బర్రెకైతే కడుగు తాపిచ్చి కట్టేస్తున్నా. ఈ గడ్డి పొలాలు గెట్లకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గడ్డి అయితే కోసినాము. ఇవన్నీ ముళ్ళులే ఉంటాయి అన్నమాట. చీరలకు, జాకెట్లకు అన్నిటికీ ముళ్ళు గుచ్చుకుంటాయి. చాలా జాగ్రత్తగా కొయ్యాలి. వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి బర్రెకి. ఈ బర్రెకు గడ్డిస్తేనే గడ్డి వేస్తేనే మనకు పాలు ఇస్తుంది. అదిగో ఇప్పుడు కొంచెం వేసినాం కదా గడ్డి, మళ్ళీ తల మేపంటది. మళ్ళీ మూడు గంటలకు లేసి వేయాలి. మళ్ళీ పొద్దున్నే పాలు ఇవ్వాలంటే ఈ బర్రె నాలుగు గంటలకు లేచి ఇవ్వాలి. మనం ఎప్పుడు పొద్దున్నే పాలు పెడతాం కదా, మళ్ళీ లేచి పొద్దున్నే కూడా మళ్ళీ గడ్డి వేయాలి దీనికి. అప్పుడే ఇది పాలు ఇస్తుంది మా బర్రె. ఇది చూసారు కదా, అదిగో గడ్డి. ఇగో ఈ బర్రె అయితే రెండు ఈ బర్రె అయితే రెండు మూడు రోజుల నుంచి ఒక ఒక పూట ఇస్తుంది, ఒక పూట ఇవ్వట్లేదు. పొద్దున జామ అయితే ఇస్తుంది. ఇప్పుడు ఇప్పుదాం బర్రె కోటి, అది దూడని ఇస్తుందో ఇయ్యదో చూద్దాం. రెండు మూడు రోజుల కిందట కూడా అట్నే అయింది. ఒక పూట ఇస్తుంది, ఒక పూట ఇయ్యట్లేదు ఈ బర్రె అయితే. బర్రె గుడక ఏందో తాపుకోవట్లేదు, దూడ గుడక గడ్డికి గడ్డికి పోయింది. రామమ్మ మహాలక్ష్మి తాగుదురా.
ఏ.
ఓ అబ్బా ఎగిరి ఎగిరి పడుతుందమ్మ బర్రె. ఇచ్చేటట్టు లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీకు బర్రె పాలు వీడియో చేద్దాం అనుకున్నా, బర్రె అయితే ఇచ్చేటట్టు లేదు ఇవాళ. ఇగో కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ ట్రై చేద్దాము, సరేనా? ఇగో పాలు వదిలి నీళ్ళు పట్టుకొని ఉన్నా, ఎందుకంటే బర్రె ఇయ్యలేదు ఈ మధ్య, అట్నే చేస్తుంది. అది ఒక పూట ఇస్తుంది, ఒక పూట ఇయ్యట్లేదు. సరే మళ్ళీ కాసేపు ఉన్న తర్వాత ట్రై చేద్దాం ఫ్రెండ్స్.